ఒక చిన్న బోట్ ఉంది. సో ఇది నా ఫస్ట్ టైం ఇట్లా బోట్ ఇంజన్ ఇట్లా దగ్గరగా ఇంత దగ్గర చూడడం. ఎప్పుడు నీళ్ళ లోపల చూసిన తప్ప ఇట్లా బయట ఇట్లా చూడలేదు. సో ఇతను ఏంటంటే వెనక దిక్కు ట్రైలర్ అట్లా పెట్టుకొని ఆ, అతని జీప్కి ఇట్లా తీసుకెళ్తున్నాడు అనమాట బోట్ని. సో చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉందో ఇంజన్ అనేది. ఇట్లా వెనక దిక్కు చిన్న టర్బైన్ ఉంది. సో లోపల స్టీరింగ్ కూడా ఉంది, ఒక పర్సన్ నిలబడి అట్లా నడపడానికి. లోపల అయితే స్టీరింగ్ కనిపిస్తుంది లైట్గా అయితే. ఈ వి సిక్స్ ఇంజన్ అంట, పైన వి సిక్స్ అని రాస్తుంది మరి. సో కొంచెం ట్రాఫిక్ జామ్ అయింది ఇక్కడ. సో ఇట్లా రైట్ లైన్ అంతా క్లోజ్ చేశారు. సో అందుకే ఇట్లా వెళ్ళాల్సి వస్తుంది. ఇంక ఇప్పుడు ఇంకా ఫ్లోరిడా స్టేట్ కూడా ఇప్పుడే ఆ, దాటేసా, దాటి ఇంకా వేరే స్టేట్ ఎంటర్ అవుతున్నా, లూజియానా స్టేట్ అనుకుంటా. ఇక్కడ పోలీసుడు కూడా ఉన్నాడు. So coming back to Florida.